యాప్ ద్వారా హోమ్ సర్వీసెస్ అందించేటువంటి సంస్థ అర్బన్ కంపెనీ. ఇప్పుడు అర్బన్ కంపెనీ షేర్ల రూపంలో ఐపీఓస్ లిస్ట్లో దూసుకు వెళ్తూ ఉంది. ఇంతకీ ఐపీఓస్ లిస్ట్లో ఈ షేర్ల విషయంలో అర్బన్ కంపెనీ ఎలా ఉంది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అర్బన్ కంపెనీ ఐపీఓ లిస్టింగ్లో అదరగొడుతున్నటువంటి అర్బన్ కంపెనీ యాభై ఎనిమిది శాతం ప్రీమియంతో అరంగేట్రం. అర్బన్ కంపెనీ ఈ అర్బన్ కంపెనీ చాలామందికి సుపరిచితమే. ఎందుకంటే యాప్ వేదికగా హోమ్ సర్వీసెస్ అందించేటువంటి అర్బన్ కంపెనీ షేర్లు ఈరోజు లిస్టింగ్లో అదరగొడుతూ ఉన్నాయి. బుధవారం రోజు యాభై ఏడు పాయింట్ ఎనిమిది శాతం ప్రీమియంతో అరంగేట్రం చేశాయి. ఇష్యూ ధర నూట మూడు రూపాయలతో పోలిస్తే ఎన్ఎస్సిలో నూట అరవై రెండు పాయింట్ ఇరవై ఐదు వద్ద ట్రేడింగ్ మొదలుపెట్టాయి. లిస్టింగ్ తర్వాత కంపెనీ షేర్లు నిజంగా రాణించాయి. ఒక దశలో షేర్ ధర నూట డెబ్బై తొమ్మిది వరకు వెళ్ళింది. ఇది ఇష్యూ ధర కంటే కూడా డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది శాతం అధికంగా ఉంది. నిజంగా షేర్లలో ఇప్పుడు షేర్ల లిస్టింగ్లో ఐపీఓ లిస్టింగ్లో అర్బన్ కంపెనీ అయితే అదరగొడుతూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక వెయ్యి తొమ్మిది వందల కోట్లు సమీకరించేందుకు ఐపీఓకి వచ్చినటువంటి అర్బన్ కంపెనీ ఈ నెల పన్నెండు వరకు సబ్స్క్రిప్షన్కు అందుబాటులో ఉంచింది. చివరి రోజైనటువంటి గత శుక్రవారం నాటికి నూట మూడు పాయింట్ అరవై మూడు రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. ఎన్ఎస్సి డేటా ప్రకారంగా పబ్లిక్ ఇష్యూలో భాగంగా పది కోట్ల షేర్లకు గాను ఒక వెయ్యి నూట ఆరు కోట్ల బిడ్లనైతే ఇప్పటికే దాఖలయ్యాయి. కేటగిరీ వారీగా చూసుకున్నట్లయితే క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ బయ్యర్ల కోటా కనుక చూసుకున్నట్లయితే నూట నలభై పాయింట్ ఇరవై శాతం అంటే ఇరవై రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. నాన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్ కోటా కనుక చూసుకున్నట్లయితే డెబ్బై నాలుగు పాయింట్ జీరో ఫోర్ రెట్లు సబ్స్క్రిప్షన్స్ అందుకుంది. రిటైల్ ఇన్వెస్టర్ల కోటా చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై ఐదు రెట్లు సబ్స్క్రైబ్ అయింది. ఐపీఓ ద్వారా సమీకరించినటువంటి నిధులను టెక్నాలజీ అభివృద్ధికి, క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, కార్యాలయాల లీజు చెల్లింపులకి, మార్కెటింగ్ కార్యకలాపాలకు, సాధారణ కార్పొరేట్ అవసరాలకు కంపెనీ వినియోగించబోతుంది. కోటాక్ మహీంద్రా క్యాపిటల్ కంపెనీ, అలాగే మోర్గన్ స్టాన్లీ ఇండియా కంపెనీ, అలాగే Goldman Sachs Securities, J M Financial book running మేనేజర్లుగా దీనికి వ్యవహరిస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే అర్బన్ కంపెనీ, ఈ అర్బన్ కంపెనీ మనకి నిజంగా హోమ్ సర్వీసెస్ అందిస్తూ అందరికీ తెలిసిన కంపెనీయే. కాబట్టి ఐపీఓస్ లిస్టింగ్లో చూసుకున్నట్లయితే షేర్ల విషయంలో అర్బన్ కంపెనీ అదరగొడుతూ ఉంది. Thank you so much.